నమస్తే, welcome to S eight news. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలోని లక్ష్మీపురం గ్రామానికి చెందిన రేషన్ డిపో డీలర్ను వెంటనే తొలగించాలని గ్రామస్తులు, యువత డిమాండ్ చేస్తున్నారు. లక్ష్మీపురం, నేదురుపేట గ్రామాలకు చెందిన రేషన్ కార్డు లబ్ధిదారులకు గత నాలుగు నెలలుగా మూడు వందల అరవై రేషన్ కార్డులు బయోమెట్రిక్ వేయించుకుని పేదల కడుపు నింపాల్సిన రేషన్ కందిపప్పు పంపిణీ చేయడం లేదని రేషన్ పంపిణీ వాహనదారుణ్ణి ఆపరేటర్ ర- రేషన్ డీలర్ల తల్లి రమణమ్మను గ్రామ పెద్దలు, యువత నిలదీశారు. ప్రతి నెల వచ్చిన కందిపప్పు, గోధుమ పిండిను మార్కెట్లో అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని రేషన్ కార్డు లబ్ధిదారులు ఆరోపిస్తున్నారు. సిఎస్ఓటి హేమసుందర్, విఆర్ఓ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇప్పటికే డీలరు షాకోజ్ నోటీసులు ఇచ్చారని, అతనిపై చర్యలు తీసుకోవాలని, ఇప్పటికైనా గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, ఉన్నతాధికారులు స్పందించి రేషన్ డీలర్ను వెంటనే తొలగించాలని గ్రామ పెద్దలు, యువతలు కోరుతున్నారు.
దాలు వంద ప్యాకెట్లు షుగరు, ఆ ట్రిప్కి సరిపడా రైస్ తీసుకున్నాను సార్. నేను తీసుకొని వెళ్ళాను పంచడానికి. వెళ్ళిన సమయంలో మార్నింగ్ అంతా నేను షుగర్ పప్పు కొట్టలేదు, షుగరే కొట్టాను. మధ్యాహ్నం నుంచి వాలంటీర్కి అప్పచెప్పాను నేను. ఆ సందర్భంలో ఆయన ముప్పై ఆరు ప్యాకెట్లు, మరుసటి రోజు ఉదయం వాలంటీర్ పన్నెండు ప్యాకెట్లు.
అదే నెల అదే విఆర్ గారు మా నేను నేను ఇస్తాను మీకు, మీ జీవిత ఎంబడి సమాధానం ఇస్తాను. నేను ఈ రోజు రాలేదు సార్.
నేను నేను చెప్తున్నాను కదా, నేను కొత్త, నేను జాయిన్ పది రోజులు అయింది.
అతను సార్ చెక్ చేసి లిఖితపూర్వకంగా రాసి ఇచ్చారు.
విడిచిపెట్టమనేసి విఆర్ఓ గారు మేము చెప్పాము ఆల్రెడీ. విఆర్ఓ గారు ఎటువంటి పరిస్థితుల్లో మేము వెహికల్ అయితే వదిలే పరిస్థితి లేదు. మా ఊళ్ళో అందరూ కూడా వాళ్ళకి అందా లేదు, వాళ్ళకి అడగండి లేడీస్కి, వాళ్ళు అందాయి అంటే అందినట్టే, అందలేదంటే అందలేదు, వాళ్ళకి తెలియదు మనకి. ఒక్కొక్కరు చెప్పండి. మీకు గత మూడు నెలలుగా పప్పు ప్యాకెట్లు ఎప్పుడు పంచారు, విడిపించారు, ఇచ్చారు మీకు ఇవ్వలేదు కదా.
ఆగండి ఆగండి, ఒక్కడు ఆగండి. మాట్లాడుతున్నా, ఆగండి.
తప్పు చేసినప్పుడు ఇద్దరు కూడా మనకు వద్దు, ఇద్దరు అవినీతి పాల్పడి ఇద్దరు దొంగలే.
అమ్మా కొంచెం అటు వెళ్ళిపోయి ఆడాలి ఉన్నారు, ఇటు కూర్చోండి రోజు ఆటో మొయ్యి వచ్చండి అమ్మా, మొయ్యి వచ్చండి, లేకపోతే ఇటు వచ్చండి అమ్మా.
నిన్ను వంటండి వద్దు. వాళ్ళిద్దరిని మాకు మాకు సస్పెన్షన్ చేశాక మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము
కూర్చున్న వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చండి, పరదేశం రండి, ఇటు వచ్చండి అందరూ.
అందరూ.